యాక్చువల్గా ఇంకా మా మేడం గారు రెడీ అవ్వలేదు. సో బ్లాగ్ మాత్రం మేము స్టార్ట్ చేస్తాం.
రైట్ హ్యాండ్ ఇట్లా.
3/4 పెట్టుకో.
Okay sir.
Background కరెక్ట్గా చూసుకో.
అలాగే sir.
Focus is very important.
ఇప్పుడు మనం వెంటనే ఈరోజు అద్భుతమైన అరిటాకు భోజనం రెడీ చేయించింది Sreevani. అసలు ఏం ఐటమ్స్ అనేవి చెక్ చేద్దాం. చదువు.
మా ఆయన ఈజీ ఈజీవి లైట్ వెయిట్ పట్టుకొస్తున్నాడు. బరువే నాకు బరంగా.
వస్తే బరువే నేను పట్టుకున్నాను, పులిహోర నేను పట్టుకున్నా, వడలు నేను పట్టుకున్నా, బిర్యానీ నేనే, నీకే లైట్ ఇస్తున్నా.
అమ్మా,
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఇప్పుడు కెమెరా ఉన్నంత వరకు ఆ చిన్న చిన్న ముద్దలే తింటావు కదా నేను. నువ్వు ప్లేట్ అయితే ఉంచుకోవచ్చు, అరిటాకు కదా బాగోదేమో.
Let's begin the show.
అమ్మ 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 అమ్మ, వద్దు వద్దు వద్దురా వద్దురా వద్దురా, అదంతా బాగా.
పొంగుతుంది అదే ఇప్పుడు పెడితే జామ్ అంటది. ఏం చేస్తాడు క్లోజ్ కదమ్మా.
అరే రే రే రే, అది మీరేనా చేసింది? ఇప్పుడు అందరికి అంటుతుంది కదరా చీరలకి చండాలం. ఈ ముద్ద కూడా నేను తిన్ను, నా కడుపు నిండిపోయింది.
Hi hello, welcome to our channel madam Anthe. యాక్చువల్గా ఇంకా మా మేడం గారు రెడీ అవ్వలేదు. సో బ్లాగ్ మాత్రం మేము స్టార్ట్ చేస్తాం. నందిని కూడా ఇంకా ఫైనల్ టచ్అప్లో ఉంది పాపం. కాకపోతే ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి నాకు చాలా ఇష్టమైన హీరో ఎవరు నందిని?
చిరంజీవి.
మెగాస్టార్ చిరంజీవి. అద్భుతంగా ఫోటోలు దిగారు నిజంగా, ఇప్పుడే పోస్ట్ చేశారు. ఎస్, ఇప్పుడు నాకు చిన్న కోరిక వచ్చింది, అన్నయ్య ఆ పోజ్ని నేను ఫోటోలు దిగుదామని. మా నందిని ఫోటోలు అద్భుతంగా తీస్తారు కాబట్టి ఒక క్వశ్చన్ వన్ బై వన్ ఒకసారి ఫోన్ ఒకసారి ఇప్పుడు ఫోటో
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నా ఫోటో కూడా చూపిద్దాం మళ్ళీ లాస్ట్లో. మా నందిని టాలెంట్ ఏంటో తెలుస్తుంది. ఆ సెకండ్ ఫోర్స్ ఒక ఇప్పుడు ఓన్లీ హాఫ్ 30 నందిని. ఒక
రైట్ హ్యాండ్ ఇట్లా.
3/4 పెట్టుకో.
Okay sir.
Background కరెక్ట్గా చూసుకో.
అలాగే sir.
Focus is very.
సో నావి ఇలా తీసింది. Super Nandini. Thank you. ఇప్పుడు మనం వెంటనే ఈరోజు అద్భుతమైన అరిటాకు భోజనం రెడీ చేయించింది Sreevani. అసలు ఏం ఐటమ్స్ అనేవి చెక్ చేద్దాం, చదువు. ఎస్, మొత్తానికి ఈరోజు Sreevani అద్భుతమైన అరిటాకు భోజనం అరేంజ్ చేద్దాం. మంచి వెజ్ భోజనం సంక్రాంతి రోజు కాబట్టి అద్భుతంగా రెడీ చేయించింది. అండ్ ఆబ్వియస్గా మీకు తెలుస్తుంది, మనందరికీ ఎంతో ఇష్టమైన గాయత్రి క్యాటరర్స్. ఇప్పుడు మన ఈవెంట్స్లో కూడా వాళ్ళతో టైప్ పెట్టుకున్నాను అనమాట నేను. సో అద్భుతమైన టేస్ట్తో, అద్భుతమైన టైమింగ్కి, అద్భుతంగా ప్యాక్ చేసి పంపించడంలో మా గాయత్రి క్యాటరర్స్ తర్వాత ఎవరైనా సరే ఒకసారి ఏమి పంపించిందో మా కోసం చూద్దాం. అంటే ఆర్డర్లో నేను పెట్టలేదు కాబట్టి జస్ట్ చూపిస్తుంటాను కొన్ని కొన్ని. ఆవిడ ప్యాకింగ్ కూడా సూపర్ చేసి పంపిస్తారు పాపం. ఈరోజు పండగ కాబట్టి. ఓ ఫస్ట్ ఇది లేకపోతే ఎవరు ఉండలేరు, అదే అన్నం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏ బొబ్బట్లు, అసలు పండగ అంటేనే బొబ్బట్లు, బొబ్బట్లు అంటేనే పండగ. మంచి నెయ్యి పాలు వేసుకొని బొబ్బట్టు తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు అసలు. అండ్ నెక్స్ట్ ఇదేంటి, వావ్, చింతపండు పులిహోర. నాకైతే నోరు ఊరిపోతుంది. కానీ నేను శివని అందరికీ కూర్చోబెట్టి మంచి అరటాకు భోజనం వడ్డిద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. యా, thank you Gayatri గారు, చింపేశారు ఈసారి మా కోసం. గారెలు, వడలు, బొబ్బో చిల్లిగారి. సో పండగ వాతావరణంకి సంబంధించింది పంపించమంటే ఇంత అద్భుతంగా పంపించారు మాకోసం. Thank you. And అన్నీ Sreevani సెలెక్ట్ చేసింది అనుకోండి. అద్భుతమైన మెను. పూరి పూరి పూరీలు టేస్ట్ గురించి అయితే చెప్పక్కర్లేదు, మా గాయత్రి క్యాటరర్స్ అంటే అంతే. అండ్ నెక్స్ట్ ఇవి తుడుచుకోవడానికి వాటర్ గ్లాసెస్. ఓకే, గుత్తి వంకాయ, గుత్తి వంకాయ, ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. నాకు చాలా ఇష్టం యాక్చువల్గా వంకాయ కూడా. అండ్ this is Sreevani కి ఇష్టం పన్నీర్ కర్రీ.
పప్పు. Wow, I think this is semiya payasam. Yes. ఓ ఇది పప్పు అండి. అయితే అది రసం. అది నాకు తెలిసి ఏదో వెరైటీ సంక్రాంతి తింటారంటే ఆ రసం అనుకుంటుంది. ఆ పేరు శ్రీవానికి తెలుసు. మంచి తోటకూర పప్పు చేయించింది. అండ్ వెజ్ బిర్యానీ, అంటే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు బిర్యానీ లైక్ చేస్తారు కాబట్టి ఇది నాకు తెలిసి పెరుగు ఉంటుంది. ఓ ఇది వైట్ రైసే ఎక్స్ట్రా. అండ్ వీటిల్లో ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవన్నీ ప్యాక్ చేసి పంపించారు. ఓకే, ఇది బిర్యానీ, ఇవన్నీ ఎక్స్ట్రా. అండ్ నాకు తెలిసి ఇందులో పప్పు, సారీ ఏదైనా వేపుళ్ళు, ఫ్రైలు, బజ్జీలు అండ్ వడియాలు. పప్పు ఉంటే వడియాలు లేకపోతే ఇది వేస్ట్ అండి అదనమాట. ఏ అప్పడాలు, వడియాలు. అండ్ Sreevani స్పెషల్గా మా ఇంటి నుంచి కారపొడి, కొత్తిమీర పొడి, కరివేపాకు పొడి, పొళ్ళు తెచ్చింది, పచ్చళ్ళు తెచ్చింది, గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, నెయ్యి. సో ఇప్పుడు ఆయన దగ్గర నోరు ఊరిపోతుంది, కానీ ఫస్ట్ మనం వడ్డించి ఆ తర్వాత మనం తిందాం. ఎస్. అండ్ ముఖ్యంగా చెప్పాను కదా, ఇవన్నీ తినడానికి ఈరోజు అరిటాకు భోజనం సంప్రదాయం ఉట్టిపడేలాగా అరిటాకులు కూడా తెప్పించింది అమ్ముడు. Let's do కుమ్ముడు. So ఇందాక నేను ఎంట్రీ ఇచ్చిన కదా, ఇప్పుడు మా మేడం ఇప్పుడు రెడీ అయింది.
okay,
చలో ఇప్పుడు మనం మా చేతులతో,
ఏదైనా మేము కొంచెం మేకప్ వేయాలి కదా, అందుకే టైం పట్టుద్ది.
మా స్వహస్తాలతో ఇప్పుడు అందరికీ అన్నం వడ్డించిపోతున్నాం.
రండి.
ఎస్,
అవునా, నేను కూడా కూర్చొని తినొచ్చు అయితే? నొక్కడే వడ్డిస్తా మన అన్నావా?
మన చేతులతో అన్న, అందుకే
Welcome అక్క, భలే ఉన్నావు,
welcome సూపర్ అండి.
Thank you అండి.
అసలు
భయ్యా మా జెండా
కొత్త పెళ్లి కూతుర్లా తయారయ్యో.
మీ జంట
కొత్త పెళ్ళి ఏమండి?
పెళ్లి కొడుకు ఎక్కడా? అయ్యా
వా భయ తొందర రండి భయ్యా, ఈ సిగ్గుపడుతుంటే చచ్చిపోలో ఉన్నాను.
నేను మీకు జంటగా కావాలని చెప్పి ఇలాంటిదే కొన్నాను మా ఆయన కూడా.
ఓహో సూపర్ అండి. కమాన్ భయ్యా, వెయిటింగ్ టు సీ you.
నేను మా ఆయన మ్యాచింగ్, మీరిద్దరు మ్యాచింగ్.
అదే
సోగ్గాడే చిన్ని నాయన.
భయ్యా, ఏ ఏ ఏ ఏ గోల్డ్ మ్యాన్ అదే పని భయ్యా.
ఏయ్,
మేమిద్దరం గోల్డ్ అన్న.
ఈయన గ్రీన్ మ్యాన్.
ఓ వావ్,
Thank you భయ్యా, అద్భుతంగా
అరే ఇట్రారా, sleeper man,
super man.
always in sleeping mode.
ఎప్పుడు కూడా మా వాడు.
నిజంగా చెప్పాలంటే అసలు మమ్మల్ని వీడు తల ఎత్తుకుని చేశాడు పాపం.
అవునరా నిజం.
ఇలా చూడాల్సి వస్తుంది నేను ఇప్పుడు.
వావ్, భోజనాలకి రెడీ రెడీ రెడీ.
ఓ బాగా అరేంజ్ చేశారు, సూపర్. ఓహో, నేనంతా కింద, ఇప్పుడు పైన. నైస్. Welcome అండి, welcome.
నేను పొద్దున వచ్చాను కానీ పొద్దున సెటప్ చూడలేదు నేను. పైన.
అవును, అంటే మనం బేసికల్గా పైకి ఎక్కడం బద్దకమేసి పైకి
Welcome అండి, welcome. మీ భోజనాలకి మీకు welcome.
రండి రండి, ప్లీజ్ కూర్చోండి. చైర్లేవు ఇక్కడ? ఓ ఇక్కడ.
అక్కడనే
Please sit sit.
First పులిహోర కలుపుతున్నాం, సారీ పులిహోర వడ్డిస్తున్నాం.
కలిపిందని వడ్డిస్తున్నారు.
కలిపిందని వడ్డిస్తున్నాం. బెండకాయ ఇప్పుడు నేను నీలిమ బెండకాయ ఇప్పుడు అద్భుతంగా చేసింది. చాలా చేతి చేయాలని చెప్పి తెప్పించుకున్నాను.
అమ్మా అయిపోయిందమ్మా.
ఇవాళ జిమ్ అయిపోయింది.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.
మా ఆయన ఈజీ ఈజీవి లైట్ వెయిట్ పట్టుకొస్తున్నాడు. బరువే నాకు బరంగా.
వస్తే బరువే నేను పట్టుకున్నాను, పులిహోర నేను పట్టుకున్నా, వడ నేను పట్టుకున్నా, బిర్యానీ నేనే, నీకే లైట్ ఇస్తున్నా.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట.
ఇంకో గిన్నె ఉందా?
ఇంకా వస్తున్నాయంటే బాబు.
ఆ పాయసం.
కప్ తీసుకోండి. పాయసం కొంచెం పెద్ద కప్పు తేవచ్చు కానీ కాదు, 3 సార్లు వేసుకోండి. ఇదిగో. ఫస్ట్ మీరు అందరూ శుభ్రం తిన్న తర్వాత తింటాం.
అప్పుడు మేము మిక్స్ అవుట్ చేస్తాం.
హ్యాపీ.
ఫుడ్ అయితే సూపర్.
కిడ్
గార్లు
మొత్తం ఆల్ ఇన్ వన్ సూపర్ ఉంది అసలు కాంబో.
ఓకే.
సూపర్.
ఫుడ్ అదిరిపోయింది.
చాలా బాగుంది.
రెసిపీస్ అదిరిపోయాయి.
Thank you అండి.
నేను ఉండలేదు తెలుసా?
పన్నీర్ కర్రీ కావాలా? పన్నీర్ కర్రీ.
నేను ఉండలే
పన్నీర్ కర్రీ
ఇంకా బాగుండేది
కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అండ్ పన్నీర్ కర్రీ కావాలా?
వద్దండి, I'm enjoying a lot. ఇదంతా ఫినిష్ చేయాలి ఇప్పుడు.
తినడానికి అప్పుడు హ్యాండ్ వాష్ ఏంట్రా? ఆ డస్ట్బిన్
బా చుట్టూరు అట్మాస్ఫియర్ ఎంత బాగుందో. ఇప్పుడు కెమెరా ఉన్నంత వరకు ఆ చిన్న చిన్న ముద్దలే తింటావు కదా నేను నువ్వు. Camera cut.
నాకు గోల్గా
ఆహా ప్లేట్లు అసలు ఏవి కదలలేదు అప్పటి నుంచి ఇంతే.
వాళ్ళ ఆయన దూరంగా కూర్చున్నాడని బాధ.
Happy birthday Neelima.
Thank you. నా బర్త్డే రోజు ఇంత మంచి భోజనం పెట్టారు. Thank you so
ఇప్పుడు ఒకసారి మనస్ఫూర్తి చెప్పా. నా బర్త్డే రోజు ఇంత మంచి
డిస్టర్బ్ చేయొద్దు.
పండగ రోజు పుట్టడం నీ తప్పు, గుర్తుపెట్టుకో.
చూడు, నీతో పాటు అందరూ రెడీ అయ్యే వరకు ఎవరు బర్త్డేనో తెలియదు.
చిన్నప్పటి నుంచి ఇంతే సార్, చిన్నప్పటి నుంచి ఇంతే. ఏ ఒక్క స్కూల్లో చాక్లెట్ ఇవ్వలేదు, ఏ ఒక్క కాలేజ్లో పార్టీ ఇవ్వలేదు, ఏ షూటింగ్ లో పార్టీ కూడా ఇవ్వలేదు.
కానీ నీ లక్ ఏంటంటే
అందుకే 2 విల్లాలు కట్టింది అక్క.
కాదు, లక్ ఏంటంటే ప్రతి తెలుగు వాళ్ళు కూడా తిన బర్త్డే రోజు మంచి పాయసం వండుకొని వాళ్ళు వాళ్ళు తింటారు.
అవును, స్పెషల్గా ఇవ్వక్కర్లే, అందరూ సెలబ్రేట్ చేస్తారు.
కదా. బొబ్బట్టు ఇట్ట తినే కన్నా వేడి తింటే
కమ్మని కమ్మని కాల్చిన నెయ్యి.
మా ప్లేట్ ని తీసుకెళ్ళి నైట్ కొంచెం ఉంచుకోవచ్చా?
ప్లేట్ అయితే ఉంచుకోవచ్చు, అరిటాకు కదా బాగోదేమో.
రేపు జో చెప్తున్నా, నైటే కాదు రేపు మధ్యాహ్నం దాకా ఉంది, అంత పంపించు.
మమ్మీ డాడీ, నేను ఒక ఎక్స్పీరియన్స్ చేస్తా.
ఓకే,
ఇది ట్రెడిషనల్ వేసినా ఇది వెస్టర్న్ స్టైల్.
Let's begin the show.
అమ్మ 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 అమ్మ, వద్దు వద్దు వద్దురా వద్దురా వద్దురా.
నేను ఇంత దాకా చేశాను, ఏం అవ్వదు. ఇప్పుడు చూడు,
ఇప్పుడు
అదంతా బాగా. అరే రే రే రే, అది మీరేనా చేసింది? ఇప్పుడు అందరికి అంటుతుంది కదరా చీరలకి చండాలం.
శివని ఒక నిమిషం, నీకు అద్భుతమైన మ్యాజిక్ చూపిస్తా. ఇప్పుడు బ్లాక్ కలర్ థమ్స్అప్ కదా, ఒకసారి థమ్స్అప్ బ్లాక్ కలర్ ని ఈ షర్ట్ ముందేసుకో, నీ వెనకాల ఎర్రగా అయిపోద్ది. ఆడు ముందేసిన మరుక్షణం మీ అమ్మ నీ వీపు అంతా ఎర్రగా కనిపిస్తుంది.
కానీ ఏం పడలేదుగా.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే హ్యాపీగా భోజనం చేస్తున్నారని చెప్పి అనుకుంటున్నాము.
చింతపండు పులిహోర బెంగళూరు స్టైల్లో ఉంది. గాయత్రి గారు అదరగొట్టారండి.
సూపర్.
గాయత్రి క్యాటరర్స్.
పండగ కాబట్టి
తినండి.
పండగ కాబట్టి స్వీట్.
ఆహా, యాటా సార్ విస్తరాకు ఎంత బాగుందో.
ఇస్తరాకంటే ఇలా ఉండాలి.
ఇలా ఉండదు.
నా ఇస్రాకి అట మార్చా.
బా
ఇలా అస్సలు ఉండకూడదు. చూపిరా నీ ఇస్రాకు, ఇదిగోండి, ఇలా మాత్రం అస్సలు ఉండకూడదు.
వేటపైన ఫాలో అవి నేను కూడా మడత పెడుతుంది.
తిరిగేలా లేదు,
దీన్ని చూస్తే బాగా గుర్తొచ్చింది నాకు. బొబ్బటిని మడతపెట్టి, బొబ్బటిని మడతపెట్టి నోట్లో పెట్టి
నోట్లో పెట్టి, కొరికి మింగాలి.
బాగా.
ఏంటి అన్ని పెట్టారు, ఫింగర్ బౌల్ పెట్టలేదండి.
యా అదే గ్లాసు తీసేసి. ఆయన ఏం చెప్పారు అనుకుంటున్నారు? ఇండస్ట్రీలో ఒక నవీన ఒక Sreevani మినిస్టర్లు ఎవరు లేరంట.
నిజంగా
జోక్ కాదండి. వాళ్ళకి ఈ యూట్యూబ్లో ఈ ప్రజలు మనీ ఎక్కువైపోయి బద్ధకం వచ్చింది. అయితే వాళ్ళు నిజంగా యాక్టింగ్ చేస్తే విక్రమ్, ఐశ్వర్య, వాళ్ళు యాక్టింగ్ చేస్తే ఎవరు పనికి వస్తారు ఇండస్ట్రీలో? ఎందుకు
ఈ ముద్ద కూడా నేను తిన్ను, నా కడుపు నిండిపోయింది.
అదే మనకి చెప్పిందే, కడుపుతో ఉంది, 9వ నెల, 9 క్యారెక్టర్లు. వాళ్ళ మదర్ వచ్చి చేసినా సరే అమ్మ పక్కే కూర్చో అంటే నన్ను వచ్చి అడిగింది వాళ్ళ మదరు, నిన్న Sreevani పక్కన కూర్చో అని చెప్పి సాయంత్రం 9 దాకా బుక్ చేసాం. టక్క టక్క 6:00 6 షూటింగ్ అయిపోయింది, 6 కల్లా ప్యాకప్ వెళ్ళిపోయింది. అయితే నేను వెంటనే మా మేనేజర్ చెప్పాను, Sreevani మళ్ళీ కనీసం తర్వాత 2 నెలల తర్వాత వచ్చేసని చెప్పు, క్యారెక్టర్ పెంచుతా అని చెప్పాడు. అలా రాగానే అలా చేసాము.
కానీ 10 రోజుల్లోనే వచ్చాం.
అందులో
డెలివరీ అయిన 10 డేస్కే
కెమెరా ముందుకి
వామ్మో.
2000 ఫైన్ పాయసం తినకపోతే.
పట్టదు ఇంకా.
కమ్మా నీలిమా, నీ బర్త్డే రోజు పాయసం తినాలని చెప్పి నీకోసం చేయించాను. కమ్మా నీలిమా, ఇలా బద్ధకంగా రాకు, నీ వయసు తెలుసుకోవచ్చు. చూడు ఎలా బద్ధకంగా వస్తుందో.
కాదు, ఎంత ఫుడ్ పెడతారా? ఫుడ్ పెట్టి చంపేస్తున్నారు వీళ్ళు నన్ను.
నువ్వు ఫస్ట్ పాయసం తిను.
బర్త్డే రోజు.
ఈ సంక్రాంతి కాదు భయ్యా, నా చెల్లి బర్త్డే, నా చేతితో నేను పట్టుకుంటా, నువ్వు తినాలి. Happy birthday Neelima, happy birthday Neelima.
చాలా ఒకసారి
కొంచెం కొంచెం.
కడిగేసావా?
Sreevani పాయసం తినట్లేదే. నా చెల్లి నేనంటే ఇష్టం, నేను పెడితే తింది, నువ్వు పెడితే
నేను ఒక ముద్ద.
ప్లీజ్ తింటా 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 తింటా.
స్వీట్ తినిపించాలి బా, నీ బర్త్డే కదా, బర్త్డే కాబట్టి స్వీట్. అక్కరాక బర్త్డే బాబాకి స్వీట్ తినిపించు.
లేదా మీరు
నెక్స్ట్ ఇయర్ ప్లానింగ్ అద్భుతమైన రీల్ అండి. అందుకే ఈ అద్భుతమైన బట్టలు ప్లాన్ చేసాం మేము. ఈ అద్భుతమైన బట్టలు ప్లాన్ చేసింది ఒక అద్భుతమైన రీల్ కోసం అన్నమాట. అందుకే చాలా కష్టపడి కుట్టించుకోనల్లా వేసుకొని వచ్చాం మేము
కాకపోతే ఫుడ్ ఎక్కువైపోయి కూర్చుండిపోయాం.
అది చాలా ఎక్కువైంది, కదలలేకపోతున్నాం.
అంటే ఇల్లు రేపటిది ఎల్లుండిది వాళ్ళన్నీ కలిపి ఒకే ఫోటోలో.
అంటే నార్మల్ గా డైట్ లో ఇంత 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 తిని ఇప్పుడు ఒకటేసారి అన్ని ఐటమ్ తినేవరకు
హెవీ ఉంది.
నైట్ మాత్రం ఫుల్ డైట్ ప్లాన్ చేసినాం.
ఓన్లీ సలాడ్స్.
Only salads.
Dieting మీనింగే తెలియదు మీకు. మేము డైట్ లో ఉండి నార్మల్ గా ఉండి ఒకేసారి
చేసాం సార్ సిన్సియర్గా డైట్. చెప్పండి.
వీడియో కోసం ఎన్ని చెప్తున్నారు మీరు, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు?
సార్ వీడియో కోసం కాదు, సిన్సియర్గా చేసాం.
ఇప్పుడు నేను నొక్కుడు అంతే కదా మధ్యలో.
రీల్ చేయడానికి మా కష్టాలు అన్నమాట.
ఏ నేను నొక్కి 3 2 1 చెప్పి చెప్తా.
ఇటు ఇటు తిప్పు.
భయ్యా ఒక్క నిమిషం భయ్యా, అసలు యాటిట్యూడ్ పొంగల్ అని జస్ట్ ఇలా షేక్ అంతే.
It's an
ఇప్పుడు
3 1 2 3. మూర్తి గారు ఒక్క నిమిషం ప్లీజ్, కొంచెం ఇప్పుడే
ఆ
3 2 1 చెప్పు.
నొక్కా.
అందరు రెడీ.
3 2 1.
It's a blockbuster pongal.
ఇలా ఊగండి అంతే.
చేతులు మొహాల ముందు తీసుకురాకండి.
ఇలా ఊగండి, తర్వాత చేద్దాం.
పొంగలు.
అని నెక్స్ట్ ఇదా.
2 1.
షేక్ అవ్వు. ఆ తర్వాత ఇట్లా అన్నప్పుడు మళ్ళీ ఇట్లా.
ఒకసారి చేద్దాం, ఎందుకంటే అక్కడ హ్యాండ్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయ్యాం.
నొక్కా. 3 2 1.
అయ్యో
అయ్యో ఇది మొత్తం కాలేదు అది.
ఇది దీని తర్వాత ఓన్లీ నెక్ మూవ్మెంట్, ఆ తర్వాత హ్యాండ్ మూవ్మెంట్.
చూడు అంతే, నువ్వే ఆడికి ఎందుకు అందరం
1 2 3 స్టార్ట్.
ఇప్పటికే అయిపోయింది.
రండి రండి రండి.
అందరం ఉండొద్దు అప్పుడు, ఒక ఇద్దరం అనుకొని మిగతా వాళ్ళని ఫుల్ చేస్తాం
అంతే.
మళ్ళీ కలిసి మళ్ళీ వేరే వాళ్ళని ఫుల్ చేస్తాం.
మళ్ళీ వేరే వాళ్ళని ఫుల్ శ్రేయ నువ్వు కూడా వద్దు దీంట్లో, నేను కూడా ఫుల్ చేస్తాను.
అర్థమైంది.
1 2 3. అమ్మలే.
ఇప్పుడు మన ముగ్గురం కలిసి Neelima. Selfie selfie selfie.
1 2 3. 1 2 3.
Next మన నలుగురం కలిసి
మన వీడియోలో.
A few moments later.
1 2 3.
2 1.
ఏ అమ్మ ఆగండి. టెన్షన్ చేయలేకపోతున్నా. ఏంటంటే నాకు ఇది పండగ రోజు రీలు the reel the reel the reel the reel the.
Ready
ఆగు. రెడీ 3 2 1. సో ఇదండి మా సంక్రాంతి సంబరాలన్నీ కూడా ఇలా జరిగాయన్నమాట. అందరం కలిసి చేసుకున్నాం. సో మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.